అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, ఈరోజు చెప్పబోయేటటువంటి విషయం నిఖా అనేది ఈ మూడు కండిషన్లపై ఆధారపడి ఉంది. ఈ మూడు కండిషన్లు పాటించకపోతే నిఖా అనేది జరగదు. మరి ఆ మూడు కండిషన్లు ఏమిటి? అంతకంటే ముందు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు నిఖా గురించి. అన్ నికాహు మిన్ సున్నతి ఫమన్ రగిబ అన్ సున్నతి ఫలైస మిన్ని. నిఖా అనేది నా సున్నత్, నా సాంప్రదాయము. ఎవరైతే దీని నుంచి దూరం అవుతారో వారు నా వాడు కాదు అని ప్రవక్త వారు తెలియజేశారు. ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మీరు నిఖాను సర్వసాధారణం చేసుకోండి అని తెలియజేశారు. కారణము, ఇలా నిఖా జరిగినప్పుడు ఏ వ్యక్తి కూడా తప్పు వైపుకు, వ్యభిచారం వైపుకు వెళ్ళడు. దీని గురించి అల్లాహ్ సుబ్హానహు వతఆలా Quran లో సూరే బనీ ఇస్రాయిల్ పదిహేడవ సూరా ఆయత్ నంబర్ ముప్పై రెండులో అంటున్నాడు, వలా తక్రబు జినా ఇన్నహు కాన ఫాహిషాత్. మీరు వ్యభిచారం యొక్క దరిదాపులు కూడా పోకండి, అది మహా చెడ్డ కార్యము అని అల్లాహ్ తెలియజేస్తున్నాడు. కాబట్టి సోదరులారా, నిఖా అనేది ప్రవక్త వారి యొక్క సున్నతు. ఇది చెడ్డ పనుల నుంచి, పాపకార్యం నుంచి దూరం చేస్తుంది. అయితే ఆ మూడు కండిషన్లు ఏమిటి? ఆ మూడు కండిషన్లు లేకపోతే నిఖా జరగదు. అందులో మొదటిది వలి అనేది చాలా అవసరం. వలి, ఇద్దరు సాక్షులు, ఈ ముగ్గురు ఉండాలి. ఇది మొదటి కండిషన్. వలి అంటే తండ్రి కావచ్చు, లేదా తండ్రి లేని పక్షంలో చిన్నాన్న కావచ్చు, లేదా ఆయన లేని పక్షంలో మావయ్య కావచ్చు. దగ్గర సంబంధికులు ఎవరైతే ఉన్నారో వారు వలీగా అక్కడ వ్యవహరించాలి. ఈ వలి లేకపోతే నిఖా జరగదు. ఇది మొదటి కండిషన్. ఎందుకంటే ముస్లింలలోని కొంతమంది అమ్మాయిలు తనకిష్టమైన వాడితో వెళ్ళిపోవటం, కోర్ట్ మ్యారేజ్లు చేసుకోవటం, వలి సాక్షులు లేకుండా, ఇస్లామీ సాంప్రదాయం లేకుండా వేరే విధానాలతో చేసేసుకుంటున్నారు, దాన్ని పెళ్ళి అనుకుంటున్నారు. అది నిఖాగా పరిగణించబడదు. కాబట్టి నిఖాలో వలి, ఇద్దరు సాక్షులు ఉండటము కంపల్సరీ. వారు లేకుండా నిఖా జరగదు. ఇదొక మొదటి కండిషన్. అలాగే రెండవ కండిషన్ అదేమిటంటే అమ్మాయి యొక్క అంగీకారము తప్పనిసరి. అమ్మాయి యొక్క అంగీకారం లేకుండా నిఖా జరగదు, చేయడానికి ఎవరికి అనుమతి లేదు. ఎందుకంటే ఈరోజు తండ్రి కానీ, మావయ్య కానీ, లేదా చిన్నాన్న కానీ వారి యొక్క స్టేటస్ ఎక్కడ పోతుందో అని కొంతమంది బలవంత పెళ్ళిళ్ళు కూడా చేస్తూ ఉంటారు. అమ్మాయికి ఇష్టం లేకపోయినా సరే అతనితో చేసుకోకపోతే మా పరువు ఏమైపోతుంది, మా పదవులు ఏమవుతాయి అనేటటువంటి అనేక కారణాలతోటి ఇలా బలవంత పెళ్ళిళ్ళు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇస్లాం ఇచ్చేటటువంటి మెసేజ్ ఏమిటంటే అమ్మాయి యొక్క అంగీకారము తప్పనిసరి. అమ్మాయి ఊ అందా లేక మౌనం పాటించిందా, ఆ టైంలో మీరు ప్రశ్నిస్తున్నప్పుడు ఇతన్ని చేసుకోవటం మీకు ఇష్టమేనా అని అన్నప్పుడు మౌనం పాటించినా అది ఓకే అవుతుంది, లేదా హుబూల్ హై అని నోటితో చెప్పినా అయిపోతుంది. కానీ నాకు ఇష్టం లేదు అంటే మాత్రము బలవంత పెళ్లి చేయడానికి లేదు, ఆ నిఖా జరగదు. ఇక మూడో కండిషన్ Quran లో అల్లాహ్ సుబ్హానహు వతఆలా తెలియజేస్తున్నాడు. సూరా నిసా నాలుగవ సూరా ఆయత్ నంబర్ నాలుగులో అల్లాహ్ సుబ్హానహు వతఆలా తెలియజేస్తున్నాడు, మీరు నిఖా చేసుకునేటటువంటి అమ్మాయికి స్త్రీ శుల్కము మెహర్ ఇవ్వండి, మనస్ఫూర్తిగా ఇవ్వండి అని. ఈ మెహర్ లేకుండా నిఖా అవ్వదు.
ఈ మెహర్ అనేది పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఇచ్చేటటువంటి ఎదురు కట్నము లాంటిది. ఈ మెహర్ అనేది డబ్బు రూపంలో ఇవ్వచ్చు, లేదా హారం రూపంలో, అంటే బంగారము హారం రూపంలో కానీ ఉంగరం రూపంలో కానీ ఇవ్వవచ్చు. ఈ మెహర్ లేకుండా నిఖా జరగదు, నిఖా అవ్వదు. మెహర్ ఎప్పుడైతే ఇస్తాడో పెళ్లి కొడుకు, అప్పుడే ఆ అమ్మాయి ఈ పెళ్లి కొడుక్కి ధర్మ సమ్మతం అవుతుంది, అప్పటి వరకు అవ్వదు. ఇవి ఈ మూడు కండిషన్లు, ఇవి లేకుండా నిఖా జరగదు. వలి, అమ్మాయి యొక్క అంగీకారము, ఇంకా మెహర్, ఈ మూడు కండిషన్లు పాటించాలి నిఖాలో తప్పనిసరి. ఇవి లేకుండా నిఖా జరగదు. అలా కాకుండా ఇష్టానుసార పనులు, బిదాత్ కార్యాలు లేనటువంటి అన్నీ తీసుకొచ్చి నిఖాలో పెట్టి ఇది కూడా సున్నత్ కార్యాలే అని కొంతమంది నిఖాను చాలా బరువు చేసేసారు. సాంప్రదాయాలు, రసం, రివాజ్ అంటూ శైతాన్ కార్యాలను తీసుకొచ్చి నిఖాలో పెట్టి ఇది కూడా సున్నత్ అంటున్నారు. అలాంటి నిఖాలు జరుగుతున్నాయి కాబట్టి భార్యాభర్తల్లో గొడవలు ఎక్కువ అవుతున్నాయి, మనశ్శాంతి దూరం అయిపోతుంది, అల్లా వారి నుండి శుభాన్ని లాగేసుకుంటున్నాడు. ఈ విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి సోదరులారా, సోదరుమల్లారా, నిఖా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూపినటువంటి విధంగా సున్నత ప్రకారంగా జరిగినప్పుడు అలాంటి నిఖాల్లో శుభం ఉంటుంది, వారి ఇంట్లో శుభం ఉంటుంది, వారి జీవితాల్లో శుభం ఉంటుంది సోదరులారా. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకు నాకు మనందరికీ కూడా నిఖాలు చేస్తున్నప్పుడు సున్నత్ ప్రకారంగా నిఖా చేసే భాగ్యాన్ని మనందరికీ కలుగు చేయగాక. ఆమీన్. వఖురు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.